ఎన్నికలలో ఓట్ల కోసం వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోను ప్రజలెవరూ ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మరని కొవ్వూరు పురపాలక సంఘ మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ నాయకులు సూరపనేని చిన్ని పేర్కొన్నారు. కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఆదివారం మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ ముందు వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో వెలవెలపోయిందని అన్నారు. తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ సభ్యులు మద్దుల సత్యనారాయణ మాట్లాడుతూ మరో 14 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయని, తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుమాక జయరాజు, నాళం శ్రీనివాసు, జనసేన, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో మరి ప్రజలకు ఏ విధంగా ఉపయోగకరమైన ఏమీ కూడా మరి ఆకర్షణీయమైన పథకాలు కానీ, ఏ విధంగా ప్రజలకి మేలు చేసే పథకాలు ఏమీ కూడా సరిగ్గా అనౌన్స్ చేయని ప్రజలందరూ కూడా సర్వత్రా కూడా నిరసన వ్యక్తం అవుతుంది. ఎందుకంటే 5 ఏళ్ళు పరిపాలించి మేము ఎంతో సంక్షేమం చేసాం, ఎంతో ఇది చేసామని చెప్పి ప్రగల్భాలు పలికి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా నిన్న ఈ పేలనమైన మరి ఈ మేనిఫెస్టోల వలన చాలా నిరాశ నిస్పృహతో ఉన్నారు. ఓటమిని ముందే అంగీకరించిన విధంగా ఉంది ఆ మేనిఫెస్టోలు అంతా కూడా చూస్తుంటే. అదేవిధంగా మరి ఈ రోజున సామాన్యులకి ఏ విధంగా మరి పెన్షన్ విషయంలో మరి వాళ్ళకి ఎంతో గొప్పగా చెప్పుకున్నారు. ఈ రోజున 3500, అది కూడా సంవత్సరానికి 2.5 రూపాయలు, 250 రూపాయలు చొప్పున మరి పెంచడం. మరి అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ రోజు కూడా మరి డ్రైవర్లకి ప్రమాద బీమా 10 లక్షలని ప్రకటించారు. ఈ రోజు కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2019 ముందు దాకాను మరి చంద్రబాబు ప్రమాద బీమా 10 వచ్చిందో అవి అలాంటి పథకాలన్నీ కూడా ఈ రోజు కూడా ఒకరికి కూడా ఇవ్వలేదు. ఇవన్నీ కూడా మసిపూసిగా మారడీగాలు చేసే విధంగా ఉన్నాయి. ఈ పథకాలన్నీ కూడా ప్రజలకి ఏదో మేము చేస్తున్నామని చూపించడానికి ప్రతిదీ కూడా కాపు నేస్తం, కానీ ఈ రోజుకి ఏ ఒక్కరికి వచ్చిన పరిస్థితి లేదు. అవన్నీ కూడా డబల్ చేసామని చెప్పి ఎంతసేపు ప్రజలు మభ్య పెడదామని మరి అదే మేనిఫెస్టోలు మేము అంతా కూడా 99% చేసాం, అవి చేసాం, ఇవి అని చెప్పి గొప్పలు చెప్పుకుని వీళ్ళందరూ కూడా ఈ మేనిఫెస్టోలతో వాళ్ళ బండారం అంతా కూడా బయటపడిపోయింది. ఓటమిని ముందే అంగీకరించారని మరి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.
ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో ముందే చేతులెత్తేసినట్టు స్పష్టంగా కనబడుతుంది. పెన్షన్ల విషయంలో తీసుకుంటే ముఖ్యంగా 2014లో చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు ఉన్న పెన్షన్ 1000 రూపాయలకి, 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 రూపాయలు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీది అయితే, అదే కాకుండా ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ నెల నుంచి, అంటే గడిచిపోయిన ఈ 2024 ఏప్రిల్ నుంచి కూడా 4000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ముందుకు దూసుకుపోతుంది. అంతేకాదు, సూపర్ 6 పథకాలు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా బ్లాక్ బాస్టర్ హిట్లా తెలుగుదేశం పార్టీ దూసుకెళ్తుంటే, వైఎస్ఆర్ ప్రభుత్వం చేసే ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం ముందే చేయలేక 3500 పెంచుతామని, అది కూడా దఫాదఫాలుగా పెంచుతామని అంటూ ప్రజల్ని ఏమార్చి వాళ్ళ దానికి చూసుకుంటున్నారు తప్ప ప్రభుత్వాలు ప్రజలకు ఏ విధమైన కోఆపరేట్ చేయకుండా ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించే రోజులు ఇంకా 14 రోజులు మాత్రమే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా గమనించి సంక్షేమ పథకాలు అమల్లో కానీ చేసే విషయంలో కానీ తెలుగుదేశం పార్టీ చేసే దాన్ని ముందుగా గుర్తించి అందరూ కూడా కూటమి అభ్యర్థుల్ని తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మేము సైతం అని ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరినీ స్వాగతిస్తూ అన్ని ఇటువంటి కళ్ళబొల్లి మాటలు, కపట నాటకాలు కానీ చేస్తున్నటువంటి వాళ్ళని ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
అప్పుడు ప్రకటించిన మేనిఫెస్టోలో చేసిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయి అంటే ఆయన అమ్మఒడి అన్నారు. అమ్మఒడి 5 సంవత్సరాలకి వేస్తానన్నారు. 5 సంవత్సరాల్లో 3 సంవత్సరాలు వేశారు. 3 సంవత్సరాలు వేసిన ఫస్ట్ సంవత్సరం 15,000 వేశారు, తర్వాత 14,000 వేశారు, తర్వాత 13,000 వేశారు. ఈ కటింగ్లు పోను ఇలాగ అమ్మఒడి కూడా 2 సంవత్సరాలు ఎగకొడతాం జరిగింది. అదేవిధంగా కాపునేస్తం అన్నారు. కాపునేస్తం ఏమో మా 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు వేశారు. డ్వాక్రా రుణమాఫీ అన్నారు, అదేమో 4 సంవత్సరాలు వేశారు. ఇప్పుడేమో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కొత్త మేనిఫెస్టోలు తెచ్చి కాపునేస్తామని నేను డబల్ చేస్తానని చెప్పి 30,000 చేస్తానని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా నేను మామూలుగా డ్రైవర్లకి ఏదైనా ఉంటే మా బీమా పథకం కింద 10 లక్షలు ఇస్తానంటున్నారు. మరి ఈ 5 సంవత్సరాల్లో మరి ఏ డ్రైవర్ని పట్టించుకోకుండా బీమా పథకం ఎవరికి కూడా రాకుండా ఈయన మన జగన్మోహన్ రెడ్డి గారు మరి 5 సంవత్సరాలు ఏం చేశారు? మరి ఇప్పుడు ఏమో మళ్ళీ అధికారంలో రావడానికి కలబొల్లు మాటలు చెప్పి కొత్త మేనిఫెస్టోలు రిలీజ్ చేసి జనాలని మళ్ళీ మభ్యపెట్టి మాయ చేసి ఆయన ఏదో గెలిచేద్దామని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు అందరుకున్నారు ఆయన పరిపాలన ఎలా ఉంది, ఏంటి ఆయన పరిపాలన, రౌడీ పరిపాలన కింద అది కూడా ఎలా ఉందంటే ప్రతి సామాన్య మానవుడిని ఎలా మాట్లాడుతుంటే ప్రశ్నిస్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఎలా స్టేషన్లో పెట్టడం, కేసులు పెట్టడం కూడా చాలా ఇదిగా ఉంది. అందరూ కూడా జనాలు గమనిస్తున్నారు. ఈ కూటమి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావుని ఇక్కడ మేము కొవ్వూరు నియోజకవర్గం గెలిపించుకుని మన ఆంధ్రప్రదేశ్లో మన ఉమ్మడి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకు.
ఈ రోజున రాష్ట్రంలో ప్రజలంతా ఎన్నికల హడావిడిలో ఉన్నారు. ఇందులో భాగంగా తెలుగుదేశం నుండి సూపర్ 6 అనే కార్యక్రమాన్ని రిలీజ్ చేయడం అయింది. ఈ సూపర్ 6 అనే కార్యక్రమం అనేది రాష్ట్రంలో ప్రజల్లో బాగా దూసుకుపోయింది. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి పార్టీ కట్టుబడి ఉందనేసి అధినాయకుడు తెలియజేయటం కూడా జరిగింది. ఎక్కువ మేనిఫెస్టో ఇచ్చాడు. ప్రజలు దీనికోసం ఎదురు చూశారు. ఏదో ఇస్తాడా జగన్మోహన్ రెడ్డి గారు అనే ఆలోచనతో ప్రజలు చూశారు. ఎక్కడా కూడా సరైన స్పందన ప్రజల్లో వచ్చినట్టు కూడా ఎక్కడా కూడా కనపడలేదు. ప్రజలు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. ప్రజలు ఒక నమ్మకంతో ఉన్నారు. మరి ప్రజల్లో ఈ 5 సంవత్సరాల నుండి అభివృద్ధి కుంటుపడింది. మరి పోలవరం అలాగే వెనకబడింది. అలాగే విద్యార్థుల్లో నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఎస్సీ, బీసీ, ఎస్టీ సంక్షేమ పథకాలు 27 పథకాలు రద్దు అవడం జరిగింది. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా మరి ఇక్కడ నుండి దాని మీద కూడా ఒక క్లారిటీ కూడా కావాలనేసి ప్రజల్లో కోరుకుంటున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో IT ఉద్యోగుల పరిస్థితి, మరి ఉద్యోగ సంఘాలు, అలాగే విశ్రాంత ఉద్యోగులు కూడా వాళ్ళకి రావాల్సిన కరువు భత్యం కానీ, డిఐఈ ఏరియాస్ కానీ, కరువు ఈ ఫిట్మెంట్ కానీ సరైన విధానం రాలేదు. అందరిలో కూడా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఎప్పుడెప్పుడా అధికారానికి చేరువ అవుతానికి ప్రజలంతా తెలుగుదేశాన్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ.
సూపర్ సిక్స్ అనే కార్యక్రమం ప్రజల్లో సక్సెస్ఫుల్ అయిందని తెలియజేసుకుంటూ, నిన్న ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మేనిఫెస్టోలో అంతా పెద్ద పస్ కనపడలేదనేసి తెలియజేసుకుంటున్నాం.